మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ వాక్యం వింటున్న ప్రతి వారికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం. కావున మనుష్యులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదురో అలాగునే మీరును వారికి చేయుడి. ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది. మనుషుల యొద్ద నుండి మనం ఏది కావాలని కోరుకుంటామో మొట్టమొదట మనం మనుషులకు దాన్ని అందించాలి అని ప్రభువు ఒక ఉన్నతమైన శ్రేష్టమైనటువంటి ఉపదేశాన్ని అనుగ్రహిస్తున్నారు. ఎదుటివారి యొద్ద నుంచి మీకు గౌరవం కావాలా? మొదట మీరు వారిని గౌరవించండి. ఎదుటివారి యొద్ద నుండి మీకు సహాయం కావాలని కోరుకుంటున్నారా? మొదట వారికి మీరు చేయగలిగిన సహాయం అందించండి. ఎదుటివారు మిమ్మల్ని ఆహ్వానించాలని కోరుకుంటున్నారా? మొదట మీరు వారిని ఆహ్వానించండి. ఎదుటివారు మీతో మాట్లాడాలని అనుకుంటున్నారా? మొదట మీరు వారితో మాట్లాడండి. ఇలా మనం చూస్తూ ఉంటే ఎదుటివారి యొద్ద నుండి మనం ఏదైతే కావాలని కోరుకుంటామో మొట్టమొదట మనం వారికి అది చేయాలని ప్రభు సెలవిస్తూ ఆ యొక్క ఉన్నతమైనటువంటి ఉపదేశం ప్రవక్తలు మరియు ధర్మశాస్త్రము యొక్క ఉపదేశము అని చెప్తున్నారు. పాత నిబంధన గ్రంథం అంతా ముప్పై తొమ్మిది గ్రంథాలు. ఈ ముప్పై తొమ్మిది గ్రంథాల్లో ధర్మశాస్త్రం ఐదు కాండాలుగా ఉన్న మిగిలిన ముప్పై నాలుగు గ్రంథాలు కూడా ఏమని వివరిస్తున్నాయి, ఏమని చెప్తున్నాయి అంటే మొత్తం ముప్పై తొమ్మిది నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. అసలు ధర్మశాస్త్రం అంతా ఒకే ఒక్క మాటతో నిగూఢమై ఉన్నది, లింక్ అయి ఉన్నది. మొత్తం అధ్యాయాలు, మొత్తం గ్రంథాలు, మొత్తం వచనాలు, మొత్తం వాటి యొక్క భావాన్ని బయటికి తీస్తే వచ్చే ఒకే ఒక పదం ప్రేమ. ఈ ప్రేమ అనేది మొట్టమొదట మనం ఎదుటి వారికి ఇచ్చేస్తే అప్పుడు వారు మనల్ని ప్రేమిస్తారు. ఎదుటి వారిని మనం ప్రేమిస్తే ఎదుటి వారు మనల్ని ప్రేమిస్తారు. మనం రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము ఎనిమిది నుంచి మనం చూసినట్లయితే, ఒకరిని ఒకడు ప్రేమించుట విషయంలో తప్ప మరేమియు ఎవనికి అచ్చి ఉండవద్దు. పొరుగు వానిని ప్రేమించువాడే ధర్మశాస్త్రమును నెరవేర్చువాడు. ఏలయనగా వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిలించవద్దు, ఆశింపవద్దు అనునవి మరి ఏ ఆజ్ఞ అయినా ఉన్న ఎడల అదియు నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించువలెను వాక్యముతో సంక్షేపముగా ఇమిడి ఉన్నది. ప్రేమ పొరుగువానికి కీడు చేయదు గనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రము నెరవేర్చుటయే. ఎన్నో పాపాలున్నాయి. ఈ పాపాలన్నీ మీరు చేయకుండా నిలబడాలి అంటే కేవలం ఒకే ఒక్క సూచన, ఒకే ఒక సలహా ఏంటంటే ప్రేమ. ఎదుటివాడిని ప్రేమించండి. ప్రేమిస్తే మీరు దొంగతనం చేయరు, ప్రేమిస్తే వ్యభిచారం చేయరు, ప్రేమిస్తే నరహత్య చేయరు, ప్రేమిస్తే కొండలు చెప్పరు, ప్రేమిస్తే వాక్కువాదం చేయరు, ప్రేమిస్తే ద్వేషించరు, ప్రేమిస్తే కీడు చేయరు. ఇలా ప్రేమ కలిగి ఉంటే గనక ఏ పాపం కూడా మన దగ్గరికి రాదు. దాన్ని మనం అధిరోహించగలం, దాన్ని మనం జయించగలమని ప్రభు స్పష్టంగా మనకు తెలియజేస్తున్నారు. ధర్మశాస్త్రము రాయబడింది మోషే చేత. మోషే ఏం చెప్పాడు ధర్మశాస్త్రం ఐదు కాండాల్లో అంటే, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించుము అని ధర్మశాస్త్రాన్ని రాశాడు. ఆ తర్వాత ప్రవక్తలు వచ్చి ఏదైతే మోషే చెప్పాడో అదే విషయాన్ని మరలా ఎత్తిపట్టి అదే విషయాన్ని మరలా ఘనపరుస్తూ ఎదుటి వాళ్ళకి బోధిస్తూ ఉన్న విషయమే ప్రవక్తల ఉపదేశము. ఇప్పుడు ధర్మశాస్త్రం రాసింది మోషే ఒక్కడైనా ప్రవక్తలు అనేకులున్నా వారందరూ కలిసి సంక్షిప్తంగా తెలియచేసేది ఏంటంటే, నువ్వు ఎదుటివారి యొద్ద నుండి ఏమి కోరుకుంటున్నావో దాన్ని మొదట ఎదుటివానికి చెయ్యి, అప్పుడు నీవు ఆశించినది నీకు దొరుకుతుంది. ఇది ధర్మశాస్త్రము ప్రవక్తల యొక్క ఉపదేశము. దానికి ఆయన ఒక విషయాన్ని గుర్తు చేస్తూ ఈ మాట చెప్తున్నారు. కావున అనేటువంటి మాటని మొట్టమొదట ఆయన వాడాడు. కావున మనుషులు మీకు ఏది చేయని చేయుతురో దాన్ని మీరు మొదట వారికి చేయండి అని చెప్తూ కావున అనేటువంటి మాటకి ఎందుకు కావున అన్నాడు అనేటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి చూద్దాం. మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తన రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చిన, చేపను అడిగిన ఎడల పామునిచ్చిన, మీరు చెడ్డవారయుండియు మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండియు ఇయ్యనెరిగి ఉండగా పరలోకమందున మీ తండ్రి తన అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయంగా మంచి ఈవులను ఇచ్చును కదా అని చెప్తున్నారు వాక్యం ద్వారా. మనం అడిగింది ప్రభు మనకు అనుగ్రహిస్తారు, మనం వేడుకున్న దాన్ని ఆయన మనకు అనుగ్రహిస్తారు అని చెప్తూ, మీరు చెడ్డవారయుండి కూడా మీ పిల్లలు అడిగితే గనక శ్రేష్టమైన ఈవులను ఇవ్వడానికి మీరు మనసు నిలుపుకొని చేస్తున్నారు కదా. మరి మీరు చెడ్డవారై ఉంటేనే మీ మీరు మీ పిల్లల కొరకు అంత శ్రేష్టమైన వాటిని చేయడానికి మనసు నిలుపుకుంటే మీ కొరకు దేవుడు ఎందుకు చేయడు? చేస్తాడు, ఆయన ఇస్తాడు. అయితే మీరు ఏమి కోరుకుంటున్నారో అది మొదట జనులకు మీరు చేయండి. ప్రభువా, ఎదుటివారు ఎవరు నన్ను మోసం చేయకుండా, నా దగ్గర అబద్ధాలు ఆడకుండా నాకు సహాయం చేయండి అని ప్రార్థన చేసేటప్పుడు మొట్టమొదట మనం అబద్ధాలు ఆడకుండా ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా, నా కుటుంబంలో నా చెల్లెలు, నా భార్య, మా అమ్మ బయటకు వెళ్తున్నారు, వారి చుట్టూ క్షేమాన్ని ఉంచండి, ఎవరు తప్పుగా చూడకుండా ఉండేలాగా సహాయం చేయండి అని ప్రార్థన చేసే విధానంలో మొట్టమొదట మనం ఎదుటివారిని ఆ విధంగా ప్రేమతో పవిత్రమైన చూపుతో మనం చూడగలగాలి. ప్రభువా, నాది ఎవరు దొంగిలించకుండా సహాయం చేయండి అని ప్రార్థించే ముందు మనం ఎవరిది దొంగిలించకుండా చూసుకోవాలి. ప్రభువా, నేనందరికీ ఇష్టంగా ఉండాలి, నన్ను అందరూ ప్రేమించేలాగా నాకు సహాయం చేయంటే మనం మొదట ఎదుటివారిని అందరినీ ప్రేమించే మనస్తత్వంతో ఉండాలి. ప్రభువా, నా తప్పులను నా అపరాధములను క్షమించండి అని ప్రార్థన చేసే ముందు మనం మన తోటి వారి అపరాధములను పాపములను క్షమించే వారముగా ఉండాలి. కాబట్టి దీని అంతా మూలాంశం ఏంటంటే, నీవు ప్రజల యొద్ద నుండి, నీవు జనుల యొద్ద నుండి ఏమి కావాలని కోరుకుంటున్నావో మొట్టమొదట నువ్వు వాళ్ళకది చేసి. కొంతమందిని నేను చూస్తూ ఉంటాను, వందనాలు చెప్పడానికి కూడా సిగ్గుపడిపోతూ ఉంటారు. వందనాలు చెప్పడానికి అదొక అవమానంగా భావిస్తూ ఉంటారు. చూసి నవ్వడానికి, పలకరించడానికి వాళ్ళ సంపాదన, వాళ్ళ సొత్తు, ఆస్తులన్నీ కూడా వెచ్చిస్తున్నట్టుగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. కారణం ఏంటంటే వారికి ఎదుటివారి యొద్ద నుండి కావాలి, కానీ వీరు ఎదుటివారికి ఎవరు? ఎదుటివారే పలకరించాలి, ఎదుటివారే వందనాలు చెప్పాలి, ఎదుటివాళ్ళే మా యొద్దకు రావాలి, మమ్మల్ని మా కాళ్ళ దగ్గరికి వాళ్ళు రావాలి అని అనుకుంటూ ఉండేటువంటి స్వభావం వారిది. కనుక ప్రభు అటు వారికి ఏది కూడా ఆయన కార్యం చేయడు. ప్రభు ఏం చెప్తున్నారు? మీరు ఎదుటి వారి యొద్ద నుండి ఏం కావాలని కోరుకుంటున్నారో మొట్టమొదట మీరు అది చేయండి. మీకు వందనాలు చెప్పడం మంచి పద్ధతి. క్రైస్తవులుగా ప్రతి వారు కలిసినప్పుడు వందనాలు చెప్పుకోవడం, చేతులు జోడించి వందనాలు చెప్పుకోవడం, దేవుణ్ణి మహిమపరచడం అనేది ఒక ఆత్మీయుని లక్షణం. సో నా సహోదరుడా, నా సహోదరి, నిన్ను చూస్తున్నప్పుడు, నేను చూసినప్పుడు నిన్ను ఈ దినమున సజీవ లెక్కను నిలబెట్టిన దేవునికి స్తోత్రం అని చెప్పడమే ప్రైజ్ the lord, దేవునికి వందనాలు, వందనాలు అనేటువంటి మాట అర్థం. అది చెప్పడానికి బాధపడుతూ ఉన్నారంటే అంటే వారు సంతోషంగా ఉండడం, వారు సజీవ లెక్కలో నిలబడి మన ఎదుట నిలబడడం అనేది మనకు నచ్చలేదు, మనకి ఇష్టం లేదు అని దాని అర్థం. వందనాలు చెప్పకపోతే ఎదుటి వారి ఎదుట నుండి ఏం కావాలో అది మొట్టమొదటి ప్రభు చేయమంటే వందనాలు చెప్పడం అంటే వారు క్షేమంగా ఉండడమే వీరికి ఇష్టం లేనప్పుడు ఇక దేవుడు ఏం కార్యం చేస్తారు వారి జీవితంలో. కాబట్టి ఎదుటి వారి క్షేమాన్ని, ఎదుటి వారిని ప్రేమిస్తూ ఎదుటి వారికి మేలుకరంగా కీడు చేయకుండా ఉండడమే మనకి మేలు, మనకి క్షేమము, మనకి ఆశీర్వాదము, మనకి దీవెన. ధర్మశాస్త్రం మొత్తం ప్రవక్తలందరూ చెప్తుంది ఈ ఒక్క విషయాన్ని. దీని గురించి ముప్పై తొమ్మిది గ్రంథాలు, క్రొత్త నిబంధనలు మరలా ఆ గ్రంథాలనే మళ్ళీ క్రొత్తగా ప్రభు వివరిస్తూ ఇరవై ఏడు గ్రంథాలు, మొత్తం అరవై ఆరు పుస్తకాలు కూడా తెలియజేస్తుంది ఏంటంటే ప్రేమ, ఎదుటివారిని ప్రేమించండి. ఈ ఒక్క విషయాన్ని గుర్తు చేయడానికి, ఈ ఒక్క విషయాన్ని వివరించడానికి గ్రంథాలు, వచనాలు, అధ్యాయాలు, విషయాలు, ప్రవక్తలు, ఉపదేశాలు. కాబట్టి ఎదుటివారి యొద్ద నుండి మనకేం కావాలో మొట్టమొదట మనం వారికి అది ఇద్దాం, గౌరవిద్దాం, ప్రేమిద్దాం, సహాయం అందిద్దాం, క్షమిద్దాం, కీడు చేయకుండా మానివేద్దాం, ప్రేమ కలిగి సంతోషంగా పలకరిద్దాం, చేతనైన సహాయాన్ని అందిద్దాం, సహృదయంతో వారి అపరాధములను మన్నిద్దాం, దేవుని వాక్యాన్ని వాళ్ళకి వివరిద్దాం, సువార్తను అందిద్దాం, క్రీస్తును పరిచయం చేద్దాం. అటు పిమ్మట వారి యొద్ద నుండి మనం ఏమైతే ఇచ్చామో అవి మరలా మన యొద్దకు వస్తాయి. లోకంలో ఒక సామెత ఉంది, పెట్టుంటే పుట్టుండిద్దని. మనం ఏదైతే ఎదుటి వారికి ఇస్తామో ఖచ్చితంగా అది మనకి తిరిగి వస్తుంది. ఒకరికి సహాయం చేస్తే అది ఒక రోజున మనకి సహాయం అందించబడుతుంది. ఒకరికి మనం మేలు చేస్తే ఒక రోజు మనకు మేలు చేయబడుతుంది. కాబట్టి ఏది కూడా మనం ఎదుటి వారికి చేసిందే మనకు వస్తుంది. ఒకానొక సమయంలో ఒక మాట విన్నాను, ఈ విశ్వం మనం ఏది ఇస్తే అది తిరిగి ఇస్తుంది అని. మనం చెట్లను బాగా కాపాడుకుంటే చెట్లు మనకి ఆయుష్నిస్తాయి. వాటి ఆయుష్ను మనం చూస్తే అవి మనకి ఆయుష్నిస్తాయి. నీటిని మనం జాగ్రత్తగా చూసుకుంటే ఆ నీరు మనకి దాహాన్ని తీరుస్తుంది. నీటిని పాడు చేస్తే, సముద్రాన్ని, నదులను పాడు చేస్తూ ఉంటే జీవితం మీద పడుతుంది. కనుక మనం ఎదుటి వాని యొద్ద నుండి, తోటి మనిషి దగ్గర నుంచి మనకు మేలు కావాలని కోరుకుంటే, క్షేమం కావాలని కోరుకుంటే, మంచి కావాలని కోరుకుంటే మనం మొట్టమొదటి వారికి మంచి చేద్దాం, మేలు చేద్దాం. సృష్టి యావత్తును అంతటిని, అది చెట్లైనా, పక్షులైనా, జంతువులైనా, నీరైనా, ఏదైనా సరే వేటినైనా మనము జాగ్రత్తగా చూసుకుందాం. ఎదుటి వారిని గౌరవిద్దాం, మనం గౌరవాన్ని తెచ్చుకుందాం. మరొకసారి ఆ విషయాన్ని గుర్తు చేస్తాను మీకు. కావున మనుషులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదురో అలాగనే మీరును వారికి చేయుడి. ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల యొక్క ఉపదేశమై ఉన్నది.
ఈ నా దేవుని మాటలు ప్రతి వాని హృదయంలో దేవుడు నీరు కట్టి ఫలింపు చేయంగాక. తలల ఉంచి కళ్ళు మూసట్టయితే మీ కొరకు చిన్న ప్రార్థన. ప్రేమ స్వరూపి కరుణా కటాక్షంగా తండ్రి నా ప్రభా, వారికి నీ కృపలో భద్రపరచరి. వాక్యాన్ని ప్రతి ఒక్క బిడ్డ మీద జ్ఞాపకం చేసుకోండి. మనుషుల యొద్ద నుండి ఏమి కావాలని కోరుకుంటున్నారో వారికి మొట్టమొదట వారు చేయనట్లుగా, వాక్యానుసారంగా జీవించినట్లుగా, ప్రేమ కలిగి ముందుకు సాగునట్లుగా మీరు వారిని ఆశీర్వదించండి. ఇంకా వారి ప్రతి అవసరం అక్కర్ని మహిమశ తీర్చండి. వారిని సన్నిధి సాక్షి నిలబెట్టండి. వారి హృదయ వాంఛను తెచ్చి హృదయంలో సంతోషాన్ని, పెదవుల మీద నవ్వును అనుగ్రహించండి. ప్రతి అవసరతను తీర్చండి. వారి జీవితాలను ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మీరు మార్చి పచ్చని వలె మొక్కల వలె ఎదిగింపచేసి నీవు నిజమైన సత్యమైనటువంటి దేవుడివై ఉన్నావని నీకు ఉన్నతమైన ఉపదేశాన్ని మాకు అనుగ్రహించినందుకు నీకు కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తూ ఈ వాక్యం సాతాను ఏమాత్రం వారి హృదయాల నుండి దొంగిలించకుండా కృపను అనుగ్రహించి మీరు కట్టి ఫలింపు చేయమని, మీరు అక్కడ రాజ్యాన్ని సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొని పొందుకునే నామం తండ్రి. ఆమేన్, ఆమేన్.